హలో, నమస్తే. Welcome to information channel. Telangana యువత కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో పథకాన్ని ప్రారంభించబోతుంది. రాజీవ్ యువ వికాసం ద్వారా 5 లక్షల మంది నిరుద్యోగులకు 6,000 కోట్ల రూపాయలు మంజూరు చేయనుంది. ఈ పథకం ద్వారా ఎవరికి లబ్ధి, ఎలా దరఖాస్తు చేయాలి, ముఖ్యమైన తేదీలేమిటి, మొత్తం వివరాలు తెలుసుకుందాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రకటించిన ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించనున్నారు. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యాలు: నిరుద్యోగ యువతకు ఆర్థిక భరోసా, స్వయం ఉపాధి అవకాశాలు పెంచడం, వెనుకబడిన వర్గాలకు మద్దతిచ్చే ప్రభుత్వ ప్రణాళిక. ఈ పథకానికి సంబంధించిన నోటిఫికేషన్ మార్చి 15న విడుదల కానుంది. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే జరగనుంది. ఈ పథకానికి అర్హత పొందే వారి వివరాలను అధికారిక నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ప్రాథమిక అర్హత ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. యువ నిరుద్యోగులు తెలంగాణకు చెందిన వారై ఉండాలి. వయస్సు 18 నుంచి 35 ఏండ్ల మధ్యలో ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారై ఉండాలి. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఎలా దరఖాస్తు చేయాలో చూద్దాం. ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ని ఓపెన్ చేయండి. రాజీవ్ యువ వికాసం పథకం లింకు పైన క్లిక్ చేయండి. OnlineApplication ఫామ్ ఫిల్ చేయండి. అవసరమైన సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి. సబ్మిట్ చేసి అప్లికేషన్ నెంబర్ సేవ్ చేసుకోండి. అవసరమైన certificates: educational certificates, Aadhaar card, unemployment certificate, caste certificate, income certificate, bank account. అధికారిక నోటిఫికేషన్లో పూర్తి వివరాలు ఉంటాయి. అప్లై చేసే ముందు తప్పనిసరిగా నోటిఫికేషన్ పరిశీలించండి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు చివరి తేదీ ఏప్రిల్ 5. అర్హత పొందిన వారికి జూన్ 2న మంజూరు పత్రాలు పంపిణీ చేయనున్నారు. తెలంగాణ యువతకు ఇదొక మంచి అవకాశం. మార్చి 15న నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. అందులో పూర్తి వివరాలు తెలుసుకోండి. అప్లై చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేసి ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు.